హలో ఫ్రెండ్స్, ఈరోజు బకెట్లకు పట్టిన గార ఎలా క్లీన్ చేయాలో చూసేద్దాం. ఈజీ టిప్, ఒక మంచి టిప్, చాలా యూజ్ అవుతుంది బ్యాచిలర్స్ కానీ ఇంకా హౌస్ వైఫ్స్ కానీ. మన ఇంట్లో సామాన్లు ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు వీటితో. బకెట్స్, మగ్స్, టబ్బులు కానీ ఏవైనా కానీ క్లీన్ చేసుకోవచ్చు. ముందుగా హార్పిక్ తీసుకోవాలి. తర్వాత బేకింగ్ సోడా ఉంటుంది కదా మన ఇంట్లో వంట సోడా, అది తీసుకొని మిక్స్ చేసుకోవాలి. ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకోవాలి. అలా ఫోమ్గా ఎలా రియాక్షన్ వచ్చిందో చూడండి. చాలా పవర్ఫుల్ ఇది. గార వెంటనే పోతుంది, పెద్ద ఇబ్బంది కూడా పెట్టదు. బాగా క్లీన్ చేయాల్సిన అవసరం కూడా లేదు. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. హార్పిక్ వంట సోడా వేసి మనం చేతికి గ్లౌజ్ వేసుకోవాలి. సెన్సిటివ్ స్కిన్ వాళ్ళైతే మండుతుంది స్కిన్. మనకైతే సైడ్ ఎఫెక్ట్ కాకుండా ఉండాలంటే గ్లౌజ్ అయినా అవైలబుల్ లేకపోతే ఏదైనా కవర్ అయినా పెట్టుకొని అలా బకెట్ అంచులన్నీ బ్రష్తో క్లీన్ చేసుకోవచ్చు. టూత్ బ్రష్తో చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది, పెద్ద కష్టపడని అవసరం లేదు. గారంతా క్లీన్ అయిపోతుంది మనకు ఈజీగా. ఇది చాలా యూజ్ఫుల్ టిప్. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో వాచ్ చేయండి. చూసారు కదా, నేను అక్కడ వాటర్ కూడా పెట్టలేదు, క్లాత్తో క్లీన్ చేసి మీకు చూపిస్తున్నాను ఎంతగా క్లీన్ అయిందో చూడండి. ఫస్ట్ ఎంత గార ఉండేది బకెట్ మీద, అది మొత్తం క్లీన్ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో బకెట్. అలాగే నేను అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంట్లో ఉన్నవన్నీ మనం ప్లాస్టిక్ వస్తువులు ఏవైనా బోర్ వాటర్కి ఇలా గార పట్టిపోతాయి కదా, నేను ఇంకో బకెట్ను కూడా క్లీన్ చేసి చూపిస్తున్నాను చూడండి. అన్నీ క్లీన్ చేస్తాను. ఈ బకెట్కి అయితే చాలా పట్టింది, అంటే పక్కకు పెట్టాను అన్నట్టు వాడకుండా చాలా 1 ఇయర్ అవుతుంది. ఇవి అన్నీ పక్కకు పెట్టేసి అప్పుడప్పుడు వాటర్ పట్టి అలా ఉంచడం వల్ల ఆ వాటర్ తగిలి ఇలా గార పట్టిపోయాయి. వాడుకొని కొన్ని రోజులు పక్కకు పెట్టేయడం వల్ల. చూడండి, ఇదైతే ఇంకా చాలా ఓల్డ్ది, ఇది కూడా బాగా క్లీన్ అయిపోయింది. ఇలా మనం అప్పుడప్పుడు బకెట్స్ని ఇలా క్లీన్ చేయడం వల్ల ఎక్కువ గార పట్టకుండా ఉంటుంది, నీట్గా ఉంటాయి బకెట్స్. మనం ఇలా హార్పిక్, వంట సోడా, లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈజీగా ఎక్కువ ఇబ్బంది పడకుండా క్లీన్ అయిపోతాయి. చూసారు కదా, నేను ఈ బకెట్లో టబ్బు, చిన్న చిన్న మగ్స్ కూడా మొత్తం దీంతోనే క్లీన్ చేసేసాను. మనకు ఈజీగా ఎలా ఇబ్బంది లేకుండా అయిపోతుంది ఫ్రెండ్స్. ట్రై చేసి చూడండి. చూడండి, నేను క్లాత్తో తుడవగానే ఎంత క్లీన్ అయిపోతుందో. తర్వాత మళ్ళీ వాటర్తో క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇదైతే ఇంకా బాగా పట్టిపోయింది. ఎప్పుడు ట్యాప్ కిందే ఉండడం వల్ల బోర్ వాటర్కి బాగా గార పట్టిపోయింది.
నేను డైరెక్ట్ దాంట్లోనే కొంచెం హార్పిక్ సోడా వేసేసి క్లీన్ చేశాను. దీనికి బాగా ఉంది బట్ కాబట్టి కొంచెం టైం పట్టింది. ఇలా ఈజీగా ఈ టిప్ని ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూసారు కదా ఎలా క్లీన్ అయిపోయిందో. చూడండి, అన్నీ చక్కగా క్లీన్ అయిపోయాయి నీట్గా. నేను అన్నీ లాస్ట్కి ఆరబెట్టుకున్నాను. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ట్రై చేయండి. బాయ్.